Hi everyone, welcome back అండి. జెంట్స్లో మంచి మంచి kadas అనమాట. సో ఇదైతే ఇక మీకు తెలిసిందే, ఇక జాగ్వర్ కడ. ఈ బ్యూటిఫుల్ జాగ్వర్ కడ మీకు టూ టెన్ నుంచి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Two ten, two twelve, two fourteen, two sixteen వరకు మీకు ఈ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలా కాకుండా మీరు రోడియం పాలిష్ ఒకటి ఇలా అడిగారండి. ఇదిగోండి ఒకసారి ఇక్కడ చూడండి, two eight, two ten, two twelve, two sixteen, two fourteen and two eighteen also కూడా అవైలబుల్ అండి. ఇదిగోండి టూ ఎయిటీన్ ఈ మోడల్లో కొంచెం ఏంటంటే డిజైన్ అటు ఇటుగా వేరియేషన్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ అండి, రోడియం పాలిషింగ్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఇలా మీకు వెరైటీస్ అనేది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి వస్తుంది. సైజులు అనేది టూ ఎయిట్ నుంచి మీకు ఇది టూ ఎయిటీన్ వరకు ఉన్నాయి ఈ మోడల్లో అయితే. అండ్ ఇక జాగ్వర్ కడ అంటారా, టూ టెన్ నుంచి టూ సిక్స్టీన్ వరకు ఏదైనా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏదైనా three fifty free shipping and ఇదైనా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. కలెక్షన్ నచ్చితే లైక్ చేసేయండి. Okay, thank you.